పర్యాటకులను సైతం మెప్పించేలా విఎంసి మరుగుదొడ్లు ఉండాలి అన్నారు విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర. గురువారం ఉదయం తన పర్యటనలో భాగంగా కేటీ రోడ్ ప్రస్తుతమున్న మరుగుదొడ్లను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఎటువంటి మరమ్మతులు లేకుండా చూసుకుంటూ అవసరమైన ప్రతి చోట నూతనంగా టాయిలెట్లను నిర్మించాలని, మహిళల కోసం ప్రత్యేకంగా పింక్ టాయిలెట్లను నగర పరిధిలో గల 3 సర్కిళ్లలోనూ సర్కిల్కి ఒక టాయిలెట్ ఉండేటట్టు చర్యలు తీసుకోవాలని, సర్కిల్ 3 పరిధిలో ఒక పింక్ టాయిలెట్ ఉండగా సర్కిల్ 2, సర్కిల్ 1 పరిధిలో కూడా పింక్ టాయిలెట్లను నిర్మించేటట్టుగా చర్యలు తీసుకోవాలని అధికారులని ఆదేశించారు.